నీట్ పరీక్షను వెంటనే రద్దు చేసి మళ్లీ పరీక్షను నిర్వహించాలని కోరిన కోట్ల శ్రీనివాస్. నీట్ పరీక్షను వెంటనే రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని పీసీసీ సెక్రటరీ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోట్ల శ్రీనివాస్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని బర్కత్పురా నుండి భారీ ర్యాలీ నిర్వహించేందుకు పిలుపునిచ్చారు. ముందస్తుగా నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణను అరెస్టు చేసి కాచిగూడ పిఎస్ కు తరలించారు. ఈ సందర్భంగా ఆయనను పరామర్శించడానికి పలువురు నాయకులు విచ్చేసి నీట్ పరీక్ష రాసిన విద్యార్థులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించే వరకు ఉద్యమం కొనసాగుతుందని కోట్ల శ్రీనివాస్ హెచ్చరించారు.
నీట్ పరీక్షలను రద్దు చేయాలి. నీట్ పరీక్షలను కేంద్ర ప్రభుత్వమా ఖబర్దార్ ఖబర్దార్, కేంద్ర ప్రభుత్వమా ఖబర్దార్ ఖబర్దార్. కేంద్ర ప్రభుత్వం బాధితులై బాధితులైన వ్యక్తులను వెంటనే బాధితులైన వెంటనే వెంటనే అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టులను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.